జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. వినుకొండలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు pulivendula ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కొన్ని ఫోటోలు చూపిస్తూ వీళ్ళే హంతకులు అని చెప్తున్నారు. అయితే ఒక వ్యక్తి చూపించిన ఫోటోలే ఆధారంగా వీళ్ళే హంతకులు, వీళ్ళే దేశద్రోహులు, వీళ్ళే ఆర్థిక ఉగ్రవాదులు, వీళ్ళకి భాగస్వామ్యం ఉంది అనుకుంటే నేను ఇప్పుడు కొన్ని ఫోటోలు చూపిస్తాను. ఈ ఫోటోలు బట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ ఫోటో చూడండి, బాగా చూడండి మిత్రులారా. ఫోటో 1 ఎవరు? లలిత్ మోడీ, సుష్మా స్వరాజ్. అంటే అప్పటి ఐపీఎల్కి మన భారత్ క్రికెట్ సంఘానికి అధ్యక్షుడు వ్యవహరించిన లలిత్ మోడీ గురించి చెప్తున్నా. అంటే లలిత్ మోడీ చేసిన ఆర్థిక ఉగ్రవాదానికి, ఆర్థిక తీవ్రవాదానికి సుష్మా స్వరాజ్ గారికి లలిత్ మోడీకి ఇద్దరికి సంబంధం ఉన్నట్టే కదా, యాజ్ పర్ జగన్మోహన్ రెడ్డి లా ప్రకారం చెప్తున్నాను నేను. రెండో ఫోటో చూపిస్తా. ఈయనెవరు? దేశ ప్రధాని మంత్రి గారు, దేశ హోంమంత్రి గారు. ఒకరేమో దేశానికి ప్రధానమంత్రి, మరొకరేమో దేశానికి హోంమంత్రి గారు. వాళ్ళ పక్కన కూర్చొని ఉన్నారు ఎవరు? లలిత్ మోడీ గారు. ఇప్పుడు మనం అందామా లలిత్ మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి, అమిత్ షా గారికి కూడా లలిత్ మోడీ యొక్క ఆర్థిక ఉగ్రవాదంలో వీళ్ళకి కూడా సంబంధం ఉందని. ఓకే, రెండు. మూడో ఎపిసోడ్ చూపిస్తాను చూడండి. ఈయనెవరు? మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, దేశ ప్రధానైన మన హోం మంత్రి గారు అమిత్ షా గారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరాలన్నింటిలో ఏమన్నా భాగస్వామ్యం ఉండడా ఏంది దేశానికి పరిపాలిస్తున్నటువంటి హోంమంత్రి? ఇది చూపించా చెప్పొచ్చా? తప్పు కాదు. తర్వాత ఈ ఫోటో ఎవరిది? మన దేశ ప్రధానమంత్రి కాళ్ళు పట్టుకుంటున్న జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరాలన్నిటికీ సాక్ష్యంగా పరిగణించవచ్చు జగన్ మన ప్రధానమంత్రి గారిని, తప్పు కాదు. మరో ఫోటో చూపిస్తా. నిర్మలా సీతారామన్ గారు, భారతదేశ ఫైనాన్స్ మినిస్టర్. మోడీ గారికి దత్తపుత్రుడని వ్యాఖ్యానించిన వ్యాఖ్యాత మన నిర్మలా సీతారామన్ గారు, మన తెలుగు మహిళ గారు. కాబట్టి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యొక్క ఆర్థిక నేరాలన్నింటిలో భాగస్వామ్యేనా నిర్మలా సీతారామన్ దేశ ఆర్థిక మంత్రి ఏమన్నా? కాదు కదా. తర్వాత మరో ఫోటో చూపిస్తా. ఇప్పుడు ఇది బాగా చూడండి.
మన భారతీ మేడం గారు, మన తెలంగాణ ముఖ్యమంత్రి ముద్దులు పట్టి అయిన kavitha గారు, వీళ్ళ ఫోటో. అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్తో కూడా భారతీ మేడానికి సంబంధం ఉన్నట్టేనా? రామ రామ, ఇది ఎక్కడ సోద్యం? తర్వాత మరో ఫోటో చూపిస్తా. విజయమాల్యా, ఈ ఫోటో బాగా చూడండి. విజయమాల్యా, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, వీళ్ళందరూ కలిసి దిగిన ఫోటో ఇది. అంటే విజయమాల్యాకి ప్రధానమంత్రికి కూడా సంబంధం ఉన్నట్టేనా? తర్వాత ఇక్కడ చూడండి, అంటే ఫోటోలు అనేవి ఒక ఫంక్షన్కి పోయినప్పుడు, లేదంటే ఒక పార్టీ సమావేశాలకు పోయినప్పుడు, లేకపోతే కుల సంఘాలకు మీటింగులకు పోయినప్పుడు తీసుకుంటారు. అంత మాత్రాన వాళ్ళతో హత్యా సంబంధాలు, ఆర్థిక సంబంధాలు, మానవ సంబంధాలు ఉన్నాయంటే ఒప్పుకోదు చట్టం. రాజకీయాల్లో ఉన్న తర్వాత ఏదో ఒక సందర్భంలో ఎక్కడో ఒక చోట అభిమానంతోనో దురాభిమానంతో ఫోటోలు తీసుకోవడం మానవ సహజం. వాటిని కొంతమంది ఫేస్బుక్లో పెడతారు, కొంతమంది ట్విట్టర్లో పెడతారు, కొంతమంది ఫ్రెండ్స్కి షేర్ చేసుకుంటారు, రకరకాల ప్లాట్ఫామ్స్లో పెట్టుకుంటారు. ఆ ఫోటోలన్నీ తీసుకొచ్చి వీళ్ళిద్దరు దిగిర్ర కాబట్టి వీళ్ళ చేసిన హత్యలతో వీళ్ళకి సంబంధం ఉంది, వీళ్ళ చేసిన ఆర్థిక దోపిడీతో వీళ్ళకి సంబంధం అని ముడేయటం అంటే అంతకంటే నీచాతి నీచమైన సంస్కృతి మరొకటి లేదు. మనకేదన్నా ఒక అనుమానం ఉన్నప్పుడు సంబంధించిన శాఖలు ఉంటాయి. ఆ శాఖలకు పోయి నీ దగ్గర ఉన్న ఆధారాలు ఇచ్చి అక్కడ పోయి సార్ ఇదిగో దీని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి ఒక రిపోర్ట్ ఇవ్వడం అనేది ఒక మాజీ ముఖ్యమంత్రిగా మిగిలిపోయిన, pulivendula ఎమ్మెల్యేగా మిగిలిపోయిన మాజీ ముఖ్యమంత్రికి తెలియలేదంటే ఇంతకాడికి జనాభా చివల్లో కాలి పువ్వు పెట్టండిరా నాయన. అందువల్ల సాక్షిలో కొంతమంది అపర మేధావులు పెన్న, పెన్సిలు, రబ్బరు, కెమెరాలు, మౌతులు కనుక్కున్న జర్నలిస్టులు మరి ఈ దేశ సర్వతోముఖాభివృద్ధికి సాక్షిలో ఉన్న జర్నలిస్టులే కదా. రాసుకోవటానికి మన ప్రింటింగ్ పేపర్ కనుక్కున్నది వాళ్ళే, ప్రింటింగ్ మిషన్ కనుక్కున్నది వాళ్ళే, తర్వాత సాఫ్ట్వేర్ టెక్నాలజీ కనుక్కున్నది వాళ్ళే. అపర మేధావులు కదా మరి సాక్షి జర్నలిస్టులు. ఈ చిన్న లాజిక్ మర్చిపోతే ఎట్టమ్మా? అందువల్ల ఈరోజు రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ అభివృద్ధిని కోరుకుంటున్నారు, చదువుకున్న యువతకి ఉద్యోగాలు కావాలని పరితపిస్తున్నారు. కొన్ని రాష్ట్రాలైతే, కర్ణాటక లాంటి రాష్ట్రం అయితే సొంత పిల్లలకే, స్థానికంగా ఉండే పిల్లలకి 75% ఉద్యోగాలు ఇవ్వాలని చట్టాలు కూడా తయారు చేయడానికి ముందుకు వస్తుండే కర్ణాటక లాంటి రాష్ట్రాలు. దాన్ని కూడా విమర్శిస్తున్నారు చాలామంది. ప్రపంచ కంపెనీలు ప్రైవేటీకరణలో రిజర్వేషన్ ప్రక్రియ ప్రైవేటు కంపెనీల్లో కానీ తెస్తే వాడు అక్కడ కంపెనీనే ఎత్తేస్తాడు, పక్క రాష్ట్రాల్లో పెట్టుకుంటాడు. తద్వారా ఏం చేస్తాడు? ఒక బ్రాంచ్ పెడతాడు, అవుట్ సోర్సింగ్ ఇస్తాడు వర్క్ అంతా. నష్టపోయేది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వమే నష్టపోద్ది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఈ బీహార్ గ్యాంగ్ ఏదైతే ఉందో, మళ్ళీ కూడా చెప్తున్నా, బీహార్ గ్యాంగ్ ఐడియాలు ఇంకా చెల్లవు, చెల్లుబాటు కావు. ప్రపంచంలోనే తెలుగు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. అన్ని ప్రయోగాలు అయిపోయినాయి, ఆ ప్రయోగాలన్నీ విషయం కొట్టినాయి. నీ యొక్క విష ప్రయోగాల్ని ఆంధ్ర యువత మేల్కొన్నది, సీమాంధ్ర యువత మేల్కొని పసిగట్టింది. అందువల్ల నీలాంటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కు వద్దు అనుకొని తీర్మానించుకొని తండోపతండాలుగా వాళ్ళ ఓట్లు వేయటం కోసం ఇతర దేశాల నుంచి లక్షల ఖర్చు పెట్టుకొని, ఇతర రాష్ట్రాల నుంచి వేలు ఖర్చు పెట్టుకొని సొంత గ్రామాలకు చేరి వాళ్ళు ఓటు వేయటమే కాకుండా 10 మందిని చైతన్యపరిచి నీ యొక్క జే గ్యాంగ్కి చావు దెబ్బ కొట్టారు. ప్రజాస్వామ్యంలో ఓటే పాతుపశాస్త్రం. అటువంటి అస్త్రం ఓటు అనే ఆయుధాన్ని ప్రయోగించి నీకు మరణదండ విధించారు ప్రజాస్వామ్య హితంగా. ఇవన్నీ తెలుసుకోకుండా నాకు 40% ఓట్లు వచ్చినాయి, పోలైన ఓట్లు రిమైనింగ్ 60% ప్రతిపక్షాలకు వచ్చినాయి కాబట్టి నేను ప్రజాపక్షం అంటున్నావు చూసావా? గతంలో కూడా అంతే. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు వచ్చినా వాళ్ళకి 40% ఓట్లు వచ్చినాయి. అందువల్ల భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది, ఒక ప్రజాస్వామ్యం ఉంది, ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంది. ఆ ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేని వ్యక్తివి నువ్వు. నువ్వు ఊరక ఫైనాన్స్ మీద ఫైనాన్స్ని నమ్ముకుంటావు, ఇంకోటి నమ్ముకుంటావు. ఏంది? ఒక సపరేట్ వ్యవస్థను ఒక దాన్ని నమ్ముకొని ఉండవు. ఇవన్నీ నడవు. రాజులు పోయినాయి, రాజ్యాలు పోయినాయి. ఇప్పుడు ఉండేది డెమోక్రసీ. ఈ డెమోక్రసీలో ప్రజలే అంతిమ నిర్ణయేతలు. కాబట్టి వెయిట్ అండ్ సీ.
అప్పుడే రాష్ట్రపతి పాలన కావాలా, అరాచకం అయిపోయిందని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకో మారు. వరదలొచ్చి ప్రజలు తల్లడిల్లిపోతున్నారు. నీకు చేతనైతే రంగంలోకి దిగి ఆ వరదలు వచ్చిన తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖ లాంటి ప్రాంతాలకు వెళ్ళి చేతనైన సాయం చేయి, ప్రజలకు అండదండగా ఉండు. ప్రతిపక్ష నాయకుడికి ఉండాల్సిన మొదటి లక్షణం అది. వరదలొచ్చి రాష్ట్రం అతలాకుతలం అయిపోతే నువ్వు శవాలు ఎక్కడ దొరుకుతాయా అని ఎదుర్కో, పూటకొక శవం కావాల్సి వచ్చేటట్టుంది నీకు. అన్నం తినే టిఫిన్ తిని అన్నం తినేటట్లేవు, శవాలు తిని బతికేటట్టు అన్నట్టుండవు. నీకు శవాలు కావాలనిపిస్తే వారణాసి పో, బోలుడు శవాలు చిక్కుతాయి. హరిశ్చంద్ర ఘాట్లోకి కానీ పోతే వారణాసి, అక్కడ చిక్కతాయి శవాలు. నీకు ఒక నమస్కారం రా నాయన, శవరాజకీయాలు మానుకోరా. ఎందుకురా నాయన శవరాజకీయాలు మానుకోరా నాయన. నమస్కారం. రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉండని, ఇకనైనా చేసిన తప్పుకు పశ్చాత్తాపడు. పశ్చాత్తాపం మించిన ప్రాయశ్చిత్తం లేదన్నారు పెద్దలు. ఓం నమ శివాయ. సత్యమేవ జయతే, తమసోమా జ్యోతిర్గమయ, ధర్మో రక్షిత రక్షిత, సత్యమేవ జయతే. జై హింద్.